హలో ఫ్రెండ్స్, గోంగూర పుల్లకూర మీరు ఎలా చేస్తారు? ఒక్కసారి నా స్టైల్లో చేయండి. బిర్యానీ చేసుకున్నా లేదంటే నార్మల్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. మేమైతే ఇంట్లో బిర్యానీ చేసినప్పుడు కంపల్సరీ ఈ గోంగూర పుల్లకూరని అయితే చేస్తాము. అయితే ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం వచ్చేయండి. గోంగూరని నీట్గా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలను వేసుకోవాలి. టమోటాలు కొద్దిగా ఎక్కువే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పసుపు, కారం కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పోసిన వాటర్ అంతా ఇంకిపోయి గోంగూరతో సహా మొత్తం కూరగాయలు కూడా మెత్తగా ఉడికిపోవాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్కి చూడండి వాటర్ అన్ని ఇంకిపోయి గోంగూరతో సహా మొత్తం కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. మెత్తగా అంటే మరీ పేస్ట్లా చేసుకోవద్దు, పచ్చిమిర్చి ఆనియన్ అక్కడక్కడ కనిపించేలాగా ఎనుపుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.